చాకరి ఎక్కువ డబ్బులు తక్కువ ఇప్పుడు చేసేవాళ్ళు ఇంకా ఎవరున్నారు అమ్మా ఎవరు లేరు అమ్మ నిడదని చర్యలు ఒకరు ఉన్నారండి ఎవరు లేరు అసలు ఎంతమంది ఉంటారండి అక్కడ సేమ్ ఇదే మాకు ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు ఇప్పుడు నాకు షర్ట్ క్లాత్ కుడతారా మీరు అదే నేర్స్తారా ఇది తాడంతా ఆస్తారు బా ఏ చూడండి సార్ చూపించండి ఎలా చేస్తారు చూస్తాను అంకా మీరు చూస్తానండి ఇక్కడ కానీ మిమ్మల్ని అందరం కాపాడుకోలేండి బాబు బా చాలా బాగుంది आप ही मुने आते हैं ना ये तुम नॉनवेज करने आता हूँ तुम आई बाबू है आई बाबू कैसा है यारा कैसा नहीं आई आने नहीं आते तुम नॉनवेज का आई बाबू नहीं आता है जानता ही नहीं है जरूरत हम्म मेरे इलाक़ उतना बार लुप्पनी छे लुप्पने हाँ बाहर तो आपको पता ही कहन्दा ही कहन्दगड़ पे � నాకు ఎప్పుడు నేర్పిస్తారు ఇది మాట అంటే ఇప్పుడు పవర్ లూమ్ వచ్చేసింది ఎక్కడికి అక్కడ మన ఊర్లో ఉన్నారు ఇక్కడ అయితే ఇంకా నేసేవాళ్ళు ఇప్పుడు నేను అది కొనుక్కోలేను కొనుక్కోలేను నేను ఎంతది పర్లేదమ్మా ఎనిమిది వందలు తాను ఎన్ని ఎన్ని ఉంటుంది చొక్కలు కుడిచుకోవచ్చు కదా దాంతోనే మంది ఒకసారి పవర్లు మాసరా పది మీటర్లు అండి తీసుకెళ్లి వచ్చానైనా కొనుక్కుని పది మీటర్లు అండి అంతా ఇన్నోమలా

అలా లోపల ఏమున్నా ఫ్యూరియస్టీ పెరిగిపోతున్నాడు కింద ఏముందా ఇది ఎంత కొంట ఎంత ఇది మొత్తం ఎంత మరి ఉంటుంది మీకు వస్తున్న ప్రోత్సాహకారాన్ని వద్దా

അടി yeah. സ്വീഡ് <resects>

తీసిచ్చా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను ఇండిపెండెంట్ ఎమ్మెల్యే నుంచి మీరు మాత్రం ఆపద్దు మీకు ఏ ప్రోత్సాహకరంగా ఉన్నా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మాత్రం అమ్మా మీరు మాత్రం మానద్దు మీకు ఏమన్నా కష్టం వచ్చినా ఏమొచ్చినా నాకు చెప్పండి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మాత్రం గ్యారంటీగా మిమ్మల్ని మన మన నియోజకవర్గంలో ఇది ఉండాలి అదో ఏందమ్మా పల్లె పర్లే పల్లె కాదమ్మా ఇందులో ఏం రాశానంటే ఇంటి వద్ద నుండే పని చేసుకుందాం అన్న ప్రతి గృహిణికి కుటీర పరిశ్రమల ద్వారా ఇంటి నుండే రోజుకి కనీసం ఐదు వందల రూపాయలు సంపాదించుకునేలా చేస్తానని రాశాను నేను అంటే మన నియోజవర్గంలో ఉన్న గృహిలందరికీ కూడా వాళ్ళ ఇంటి దగ్గర వాళ్లే ఒక ఐదు వందల రూపాయలు సంపాదించేలాగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా నేను చేస్తాను అమ్మా దానికి ఇలాంటివన్నీ చాలా అవసరం అర్థండి నేను చెప్పింది ఈ చిన్న చిన్న మనం ఒక యూనియన్ కింద పెట్టి కొంత ఇలాంటి లూమ్స్ ఇప్పుడు హ్యాండ్లూమ్ ఇది మన నిదో నియోజకవర్గంలో హ్యాండ్లూమ్ ఇంకా అంత గొప్ప పేరు రాలేదు కదా మన ఎవరికైనా కానీ ఉన్నారు కళాకారులు ఇలాంటి వాళ్ళు అమ్మా మీ అబ్బాయి ఏం చేస్తారు బయట పని చేస్తున్నారు ఆయన ఆయన ఇది రాదు ఆయన అసలు రాదు కొద్దిగోన్ లో రాలేదు మీరు చీరలు నిద్రగా త్వరలో బయట పెట్టుబడి పెట్టిస్తాను గవర్నమెంట్ ద్వారా వెళిస్తానండి